ఆయన ఉద్యమానికి ఊపిరి పోసిన అధికారి. ఓ దశాబ్ద కాలం పాటు తెలంగాణ ఉద్యమానికి అంకితమై పనిచేసిన టీఆర్ఎస్ కార్యకర్త ఇప్పుడు మార్కెటింగ్ శాఖలో అధికారి. ఎస్సీ రిజర్వేషన్ అనుకూలించడంతో ఉద్యోగానికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. ఏకంగా ఇప్పుడు గాంధీ భవన్ కి వెళ్లి పెద్దపల్లి ఎంపీ టికెట్ కు దరఖాస్తు చేసిన ప్రభుత్వ అధికారి ఈర్ల సురేందర్ విన్నవిస్తున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎంపీటీసీ సభ్యుడిగా ఉన్న సురేందర్ తన పదవికి రాజీనామా చేసి ఆదర్శంగా నిలిచారు. నలుగురి నుండి ప్రశంసలు అందుకున్నారు. ఆ తరువాత తన తండ్రి ప్రసాద్ మరణించడంతో ఆయన స్థానంలో మార్కెటింగ్ శాఖలో చేరి సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నారు. అయినా తనకు రాజకీయాలపై మక్కువ ఉండడంతో ఇప్పుడు పెద్దపల్లి ఎస్సీ పార్లమెంట్ నియోజకవర్గంలో కన్నేసి పెద్దపల్లి ఎంపీ టికెట్ తనకు కేటాయించాలని గాంధీ భవన్లో దరఖాస్తు చేసుకున్నారు. పెద్దపల్లి పార్లమెంట్లో సురేందర్ నిర్ణయం హాట్ టాపిక్ గా మారింది. దానికి సంబంధించిన వివరాలు వినండి. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కోసం నిక్కచ్చిగా పనిచేశాను. సకల జనుల సమ్మెలో ఓ సైనికుడిగా కృషి చేశాను. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపునిస్తే రాష్ట్రంలో తొలి రాజీనామాగా తన ఎంపీటీసీ పదవికి రాజీనామా చేసి రాష్ట్రంలోని ఆదర్శ ఎంపీటీసీగా నిలిచాను. అలాంటి తనకు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి ఎస్సీ స్థానం నుండి కాంగ్రెస్ పార్టీకి టికెట్ కేటాయించాల్సిందిగా కోరుతూ ఈర్ల సురేందర్ శనివారం గాంధీ భవన్లో దరఖాస్తు చేసుకున్నారు. పెద్దపల్లికి చెందిన సురేందర్ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించారు. ప్రస్తుతం కమాన్పూర్ మార్కెట్ కమిటీలో సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నారు. కానీ ఇటు ఉద్యోగ సంఘాలతో క్రియాశీలంగా పనిచేస్తున్నారు. ఉద్యోగుల హక్కుల కోసం ప్రధానంగా ఎస్సీ, బీసీ, మైనారిటీల సంఘాల నాయకుల సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ ప్రత్యక్షమై వారికి వెన్నుదన్నుగా నిలిచే మనస్తత్వం సురేందర్ది. ఇక తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పుడు పెద్దపల్లి నుండి కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీగా కొనసాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టీఆర్ఎస్ పార్టీ సంయుక్త రాజీనామాలకు పిలుపునివ్వడంతో రాష్ట్రంలో తొలి రాజీనామా అస్త్రాన్ని సురేందర్ వదిలారు. ఆ సమయంలో జరిగిన ఉప ఎన్నికల్లో తిరిగి ప్రజల నుండి ఎన్నికయ్యారు. ఫలితం విడుదలైన రోజు గద్దర్ యాత్ర పెద్దపల్లిలో కొనసాగుతోంది. సురేందర్ త్యాగాన్ని గద్దర్ ప్రశంసిస్తూ మాదిగ జాతి బిడ్డగా తెలంగాణ ప్రజలు తలెత్తుకునే విధంగా రాజీనామా చేసి విజయం సాధించావు బేష్ అంటూ గద్దర్ ప్రశంసించిన వార్తలు ప్రధాన పత్రికల్లో వచ్చాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న సురేందర్ ప్రమాదాలకు గురై తీవ్రంగా గాయపడి ఆరు నెలల కాలం పాటు మంచం పట్టారు. ఇప్పటికీ నడవడానికి సైతం ఇబ్బంది పడుతున్న సురేందర్ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే కాంగ్రెస్ పార్టీ ఆశయాలకు, సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తున్నారు. సురేందర్ సతీమణి స్వరూప పెద్దపల్లి మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళ స్వరూప ఇక్కడి ఎమ్మెల్యే విజయరమణారావు గెలుపు కోసం విశేషంగా కృషి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయాలకు ఆకర్షితులై ఉద్యోగానికి రాజీనామా చేసి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు వీర్ల సురేందర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా ప్రజాస్వామ్య స్థాపన కోసం చేస్తున్న కృషి తననెంతో ముందుకు నడిపిస్తుందన్నారు.
ఆరు పథకాల స్కీమ్ పేదరిక నిర్మూలన కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అద్భుత పాలన అందిస్తుందని నమ్ముతున్నానన్నారు. తెలంగాణ ఉద్యమంలో అన్నీ తానై ఉద్యమాన్ని నడిపించిన కోదండరాం సార్ను టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అవమానాలకు గురి చేశారని, రేవంత్ రెడ్డి మాత్రం కోదండరాంను గౌరవించడం, అలాగే గద్దర్ పేరిట ఇక నుండి నంది అవార్డు ఇస్తామని సీఎం ప్రకటించడం, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యం మురిసిపోయే విధంగా గొప్ప నిర్ణయాలు తీసుకున్నారని, అందుకే తాను ఉద్యోగానికి రాజీనామా చేసి తాను పనిచేయాలని ఆకాంక్షిస్తున్నట్లు సురేందర్ తెలిపారు. అధిష్టానం తన దరఖాస్తును పరిశీలించి peddapalli నుండి టికెట్ కేటాయిస్తే రాజకీయాల్లో మార్పు కోసం తన వంతు శ్రమిస్తానని సురేందర్ తెలిపారు. అధిష్టానం ఒక మాట హామీ ఇస్తే గంటలలో తన కమాన్పూర్ మార్కెట్ కమిటీ సెక్రటరీ ఉద్యోగానికి రాజీనామా చేస్తానని సురేందర్ ప్రకటించారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.